ఆగదు ఈ పోరాటం, ఆకలి మంటలు మా పోరాటం. అలాగే డ్రైవర్లు అందరూ బండిలో ఉండి ఖాళీ ఉన్న వాళ్ళు పెట్టి దేవుడికి దండం పెట్టి స్టీరింగ్ చేత.
రోడ్డు రవాణా చట్టాన్ని చేయాలని కేంద్ర ప్రభుత్వం ఇప్పటికే పార్లమెంట్లో బిల్లు ప్రవేశపెట్టింది. ఈ బిల్లు వల్ల మొత్తం అన్ని తరగతుల యొక్క వాహనాల మీద విపరీతమైనటువంటి జరిమానాలు వేయాలనేటువంటిది, జరిమానాలతోటే ఈరోజు ప్రమాదాలు తగ్గుతాయనేటువంటిది ఈ బిల్లు యొక్క లక్ష్యం. అందువల్ల చిన్న విషయాల మీద కూడా యూనిఫారం లేకపోతే ఐదు వేల రూపాయల ఫైను, నెల రూపాయలు నెల రోజులు బండి సీజ్ చేయడం అనేటువంటిది. అందువల్ల టూ వీలర్స్ దగ్గర నుంచి, ఆటోల దగ్గర నుంచి, కార్లు దగ్గర నుంచి అన్ని రకాలైనటువంటి వాహనాల మీద విపరీతమైనటువంటి జరిమానాలు విధించేటువంటి బిల్లుని పార్లమెంట్లో బీజేపీ ప్రభుత్వం ప్రవేశపెట్టింది. దీన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం. CITU ఆధ్వర్యంలో దీన్ని నిరసిస్తున్నాం. మార్చి మాసంలో దేశంలో యావత్ ప్రజానీకం కూడా ఈ బిల్లుకు వ్యతిరేకంగా సమ్మె చేయాలని పిలిపిస్తున్నాం.